హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చూసారు కదండి ముందు వీడియోలో కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా. ఆ రోజైతే మాకు నిత్యం పూజ చేసి అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. అంటే ఇంకా గర్భగుడి గర్భగుడిలో శక్తిపీఠం ఉంటుందండి, ఆ అమ్మవారి దర్శనం అయితే అవ్వలేదు. దానికోసం వచ్చేసి early morning three o'clock అయితే లేసామన్నమాట. ఇక్కడ మేము ఒక ఆశ్రమంలో ఉంటున్నామని చెప్పాం కదండి ఈ టూ డేస్. ఇంకా అందరం ఇంకా తయారయ్యి అక్కడికి అమ్మవారి గుడికి వెళ్ళడానికి అయితే త్రీ ఓ క్లాక్ అయితే లేసాము. అక్కడైతే లైన్ కట్టడానికి ఒక ప్రాసెస్ ఉందండి టికెట్స్ ఇవ్వడానికి. ఆ వివరాలు అయితే నేను వీడియోలో అయితే చెప్తాను, తప్పకుండా చూడండి. మేమందరం ఇంకా గ్యాదర్ అయ్యామన్నమాట. ఒక టూ బస్సెస్ అయితే బుక్ చేసుకున్నాము. అవి ఎక్కి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తాము.
గుడ్ గర్లేనా?
ఇప్పుడు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు.
మేమందరం పాడు.
ఇప్పుడు చెప్పు.
గుడ్ గర్ల్ నువ్వు.
ఆ, చెప్పు.
అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
ఆ, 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 ఆ.
గణపతి హే సరస్వతి హే సరస్వతి హే గణపతి హే
ఇంకా పా ఇంకో పాట పాడు.
ఇరుముడి కట్టి శబరిమలెక్కి నీ అభిషేకం మణికంఠునికి స్వామి
నేను రాజు ఏదో పాడుతుంది.
తిరుమల కట్టు సబరికి తిరుమల దీపం కగి ముందు
స్వామి
పాడు, గట్టి పాడు.
మీరు గట్టిగా పాడాలి.
గట్టి పాడితే ఇంకా పడతావు నువ్వు, కనిపిస్తావు.
స్వామి స్వామి అయ్యప్ప స్వామి ముందు ఏకున్నవాయ
ఏడుకొండలవాడా పాడు.
నువ్వు ఏది పడితే అది పడి. ఇక్కడ దోమలు కుట్టేస్తున్నాయి, మనం బే
శ్రీనివాస
అబ్బా,
పడితే కుట్టట్లేదు.
గోవింద వెంకటేశ
దోమలు వెళ్ళిపోతున్నాయి.
యూట్యూబ్ ఛానల్ చేయాలి, దోమలు కొట్టుకోవాలి అర్థం.
ఆపద బాంధవ గోవింద దీక్ష గోవింద అమర్దేవాస గోవింద పురాణ పురుష గోవింద కొండలేనాథ
ఆ, ఆ.
ఇటు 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 మొహం అది ఫేస్
గోవింద
ఉమ్.
టర్నింగ్ గోవింద్ చేయను భజన.
గోవింద హరి గోవింద ఏకున్నవార గోవింద తిరుమల వాసవ గోవింద ఆపద
ఇంకో పాట పాడమ్మా.
యూట్యూబ్ ఛానల్ అండి, మరి మమ్మల్ని కూడా తీయండి.
బాంధవ గోవింద.
పాట పాడితే దేవుడు దెయ్యాలు వస్తాయా?
నువ్వు ఇంగ్లీష్ పాట పాడు.
మరి మళ్ళీ అదే.
ఇక్కడైతే ఇంకా చిమ్మ చీకటి అండి త్రీకి. మేమైతే అనుకున్నాము మేమే ఫస్ట్ ఉంటాం కావాలా, మాకు టికెట్స్ బే దొరికేస్తాయి అనుకుంటే ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి వచ్చి అక్కడైతే లైన్ కట్టారంటండి. మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర ఒక థౌజండ్ మెంబర్స్ లాగా లైన్ ఉంది. చాలా క్యూ ఉందన్నమాట. మేము దగ్గర దగ్గర ఒక త్రీ కిలోమీటర్స్ లాగా లైన్ అయితే కట్టాము. ఇక్కడ ఏంటంటే ఫ్రీ టికెట్స్ కావాలి అనుకుంటే మాత్రం ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి లైన్ కడతారండి అండి. అమ్మవారి గర్భగుడిలో శక్తిపీఠం దర్శనంకి అయితే మాత్రం కంపల్సరీగా లైన్ కట్టాలండి. మినిమం ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ దాకా టికెట్స్ ఇస్తారండి. ఇది చూసారా, మేము టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ తీసుకున్న తర్వాత ఫైవ్ థర్టీకి అయితే అలౌ చేశారనమాట. గుడిలోకి అలౌ చేసి ఇలాగా రూమ్స్లో ఉంచేస్తారండి. రూమ్స్లో ఉంచేసి సిక్స్ థర్టీ నుంచి ఇంకా గర్భగుడిలోకి అయితే అలౌ చేస్తారన్నమాట. మాకైతే దర్శనం అవ్వడానికి ఇంచుమించుగా ఒక సిక్స్ అవర్స్ అయితే పట్టిందండి దర్శనానికి. ఏంటి త్రీ ఓ క్లాక్కి లైన్ కట్టినా మాకు దర్శనానికి అయితే సిక్స్ అవర్స్ అయితే పట్టింది. ఇంకా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయండి. అవైతే ఒక టూ అవర్స్ వన్ అవర్స్లో అయితే వన్ అవర్లో అయితే దర్శనం అయిపోతుంది. ఈ ఫ్రీ దర్శన టికెట్లు అయితే మ్యాక్సిమం ఒక ఐదు ఆరు వేలు దాకా వస్తాయి. మేము త్రీకి లైన్ కడితే సిక్స్ అవర్స్ పట్టిందండి దర్శనానికి. అంటే చూసుకోండి ఎంత జనం వస్తారా అనేసి. కంపల్సరీ ఇక్కడ టికెట్స్ ఉంటేనే ఆ గర్భగుడిలోకి అయితే అలౌ చేస్తారండి. నాకు తెలిసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకుని ఒక టూ అవర్స్ వన్ అవర్లో అయితే దర్శనం చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే లైన్ కట్టలేని వాళ్ళు ఒప్పుకుంటే మాత్రం చక్కగా లైన్ కట్టి టికెట్స్ తీసుకొని ప్రాసెస్ ఉంది కదండి, ఇలాగా రూమ్స్లో ఉంచి ఒక్కొక్క రూమ్ వాళ్ళని అలా పంపిస్తూ ఉంటారన్నమాట. మాకైతే దర్శనం అయితే ఎంతసేపు వెయిట్ చేసిన దర్శనం అయితే చాలా బాగా అయింది. దానికైతే నేను చాలా హ్యాపీ అండి. ఇంకా వచ్చేసి మేము ఇక దర్శనం చేసుకొని మళ్ళీ అలా గుడి ప్రాంగణం చుట్టూ తిరిగామండి. ముందు రోజు కూడా చూపించాను కదండి గుడి. ఆ గుడి మొత్తం నేను ముందు రోజు ముందు వీడియోలో అయితే చూపించాను. ఇది వచ్చేసి దర్శనం అయిన తర్వాత మళ్ళీ అలా ఒకసారి అయితే వీడియో అయితే అలా మళ్ళీ కవర్ చేశానండి. ఇక్కడ అన్న సంతర్పణ కూడా అవుతుందండి, చాలా బాగా పెడతారు. అది వచ్చేసి మనం గుడి ఎంట్రన్స్లోని ఇంకా మెట్లు ఎక్కకముందే మనకి రైట్ సైడ్ అయితే అన్న సంతర్పణ ఉంటుందండి. అక్కడ చక్కగా బాగుంటుంది, భోజనం కూడా చేసుకోవచ్చు. ఇది గుడి ప్ర ఇది వచ్చేసి గుడి ప్రాంగణం చుట్టూ ఇలాగ దీపాలు వెలిగిస్తారండి. దీపాలు వెలిగించి ఇక్కడ కొబ్బరికాయ అది కొడతారు. అదన్నీ మన చేతులతోనే చేసుకోవచ్చు, పంతులు గారు ఏమి చేయరండి. ఇక్కడ వచ్చేసి గుడి బయట ప్రాంగణం చుట్టూ దీపాలు వెలిగించి ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడం ఇంకా దీపాలు వెలిగించడం చేస్తారండి. ఇక్కడ బయట కంట్రీస్ నుంచి కూడా చాలామంది వచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మొక్కుకున్న వాళ్ళైతే మాత్రం ఇలా దీపాలు అయితే ఇక్కడ దీపారాధన చేస్తారంటండి వెలిగించుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీనికి కూడా లైన్ ఉందండి, చాలా క్యూ ఉంది. మేము ఆ రోజు సండే అనుకుంటానండి, చాలా రష్గా ఉంది. అమ్మవారికి చాలా నిష్టగా ఉంటుందండి సండే. ఇంకా దర్శనం చేసుకొని మేము అక్కడ భోజనం చేసేసి ఇంకా రూమ్కి అయితే మేము రిటర్న్ అయిపోయామండి. రూమ్లో ఇంకా రూమ్లోనే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇంకా గౌహతి వెళ్ళి గౌహతి నుండి sikkim వెళ్ళాలండి. అందుకనేసి ఇంకా ఈవినింగ్ అయితే మాకు సిక్స్ కల్లాగా రిటర్న్ అయిపోయామండి. గౌహతిలోని నైన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది సిక్కిం వెళ్ళడానికి. అందుకనేసి ఇంకా ఇంక మరి ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ ప్లేసెస్ చూడడానికి. ఇంకా బోట్ షికార్ ఉంటుందంట, ఇంకా వచ్చి బ్రహ్మపుత్ర నది ఉంటుంది. అవి ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే ట్రైన్కి టైం అయిపోతుంది కదా. ఇంకా మేమున్న కామాఖ్య టెంపుల్ నుండి గౌహతికి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. మళ్ళీ టిఫిన్స్ చేయాలి కదా, అందుకనేసి మేము ఇంకా సిక్స్ థర్టీకి అలాగా ఇంకా బస్ ఎక్కేసి ఇంకా స్టేషన్కి అయితే వచ్చానండి, గౌహతి స్టేషన్కి. ఇక్కడ నుంచి మనం సిక్కిం అయితే వెళ్ళాలి కదా. సిక్కిం వెళ్ళడానికి ట్రైన్ అయితే ఉంది. అక్కడ మాకు నైన్ థర్టీకి ట్రైన్. ఆ ట్రైన్ అయితే ఎక్కేసి early morning eight six thirty sorry అండి morning early morning six thirty కల్లా దిపాము మేము సిక్కింలో. ఇక్కడ వచ్చేసి ఈ చూస్తున్న ఈ స్టాచ్యూస్, ఈ బొమ్మలన్నీ గౌహతి స్టేషన్లోనండి. ఇంకా ఇక్కడ బ్రహ్మపుత్ర నది ఉంటుందండి. ఇక్కడ టూ డేస్ స్పెండ్ చేస్తే బ్రహ్మపుత్ర నది, బోట్ షికారు, ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి. అవి కూడా కవర్ చేయొచ్చు, బాగుంటుంది. టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. అస్సాం తెలిసే ఉంటుంది కదా అండి, అస్సాం కదా ఇది. అన్ని ప్లేసెస్ చూడాల్సినవి ఉన్నాయి, కవర్ చేయొచ్చు. కానీ మాకు టైం చాలదు, అందుకనేసి ఇంకా రిటర్న్ అయిపోయాం కదా. ఎవరైనా స్పెండ్ చేయాలనుకుంటే టూ డేస్ ఉంటే మాత్రం కవర్ చేయొచ్చండి అన్నీ, బ్రహ్మపుత్ర నది ఇంకా టూరిస్ట్ ప్లేసెస్. ఇంకా వచ్చేసి మన నెక్స్ట్ వీడియో రేపు వచ్చేసి మేము సిక్కిం సిక్కిం వీడియో ఉంటుందండి. సిక్కింలో గ్యాంగ్టాక్ చూసాము, చైనా బార్డర్ చూసాము. ఆ వీడియోస్ అన్ని నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే మాత్రం నా వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి నన్ను అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, please. Thank you.